గురువులకు పంగనామాలు పెట్టే లక్షణం మీది మేము ఎప్పుడు కూడా ఎవరితోనైనా కా తెలంగాణలో ఏందో అధ్యక్ష ధూపం మీద వస్తే ఎవరన్నా గిలాసను మంచినీళ్ళు ఇస్తే కూడా వాళ్ళని గుర్తుపెట్టుకుంటాం అధ్యక్ష మనము పదేళ్ళు ఇరవై ఏళ్ళు కలిసి పనిచేస్తే సహచరులుగా ఉన్న మన వాళ్ళని మనం అగౌరవపరచాలని ఎక్కడన్నా ఉందా అధ్యక్ష వాళ్ళకంటే తిన్నింటి వాసాలు లెక్క పెట్టే లక్షణం ఉంది నాకు అట్లాంటి లక్షణం లేదు అధ్యక్ష నేను మిత్రులను మిత్రుల చూస్తా సహచరులను సహచరుల లాగా చూస్తా పెద్దవాళ్ళని గౌరవించే సంస్కారం మా తల్లిదండ్రులు మాకు నేర్పిన మీలాక మీలాగా ఎవరు అవకాశాలు ఇస్తే ఏ ఇంట్లో మీకు భోజనం పెడితే ఆ ఇంటి వాసాలే లెక్క పెట్టి ఆ ఇంటికే నిప్పు పెట్టే ఆలోచన మీకుంటుంది అధ్యక్ష అది మీ లక్షణం మీ బ్లడ్లుంది మీ డిఎన్ఏనే అది ఎవరు నమ్ముతే వాళ్ళను మోసం చేసే లక్షణం ఇది కాబట్టి మళ్ళొకసారి ఏదైనా మీరు అంశాల ప్రాతిపదికన మాట్లాడు వివరాల మీద ఈరోజు సగం రాత్రి కానీ చర్చిద్దాం అన్ని రికార్డులు తీసుకొని వస్తా అధ్యక్ష నేను మొత్తం రికార్డులు సభలో పెడదాం తప్పు విధంగా పట్టించే విధంగా తప్పుడు ఆరోపణలు చేసే విధంగా మాట్లాడుతూ ఎవరు చూసుకుంటూ ఊరుకోరు మీ వాదన ఏందో కమిషన్ ముందలు చెప్పండి ఇవాళ సాయంత్రానికల్లా కోరుకున్నారు కదా మీ నిజాయితీ ఇవాళ సాయంత్రానికల్లా మీకు కమిషన్ చైర్మన్ నియమిస్తాం మా ఉప ముఖ్యమంత్రి గారు అనుమతి సాయంత్రానికంతా కొత్త చైర్మన్ కూడా అపాయింట్ చేపిస్తా అధ్యక్ష నిన్నమన్న అసెంబ్లీ వాళ్ళు ఉండి నిర్ణయం తీసుకోలేదు ఎట్లాగో వారు గుర్తు చేసిరూ విచారణకు కొత్త చైర్మన్ను నియమిస్తా అధ్యక్ష గురువులకు పంగనామాలు పెట్టే లక్ష్యం మీది మేమెప్పుడు కూడా ఎవరితోనైనా కా తెలంగాణలో ఏందా అధ్యక్ష దూపం మీద వస్తే ఎవరన్నా మంచి మంచినీళ్ళు ఇస్తే కూడా వాళ్ళని గుర్తుపెట్టుకుతాం అధ్యక్ష మనము పదేళ్ళు ఇరవై ఏళ్ళు కలిసి పనిచేస్తే సహచరులుగా ఉన్న మన వాళ్ళని మనం అగౌరవపరచాలని ఎక్కడన్నా ఉందా అధ్యక్ష వాళ్ళకంటే తిన్నింటి వాసాలు లెక్క పెట్టే లక్షణం ఉంది నాకు అట్లాంటి లక్షణం లేదు అధ్యక్ష నేను మిత్రులను మిత్రుల లాగానే చూస్తా సహచరులను సహచరుల లాగా చూస్తా పెద్దవాళ్ళని గౌరవించే సంస్కారం మా తల్లిదండ్రులు మాకు నేర్పినారు మీలాగా ఎవరు అవకాశాలు ఇస్తే ఏ ఇంట్లో మీకు భోజనం పెడితే ఆ ఇంటి వాసాలే లెక్క పెట్టి ఆ ఇంటికే నిప్పు పెట్టే ఆలోచన మీకుంటుంది అధ్యక్ష అది మీ లక్షణం మీ ఉంది మీ డిఎన్ఏనే అది ఎవరు నమ్ముతే వాళ్ళను మోసం చేసే లక్షణం ఇది కాబట్టి మళ్ళొక్కసారి ఏదైనా మీరు అంశాల ప్రాతిపదికన మాట్లాడుండి వివరాల మీద ఈరోజు సగం రాత్రి కానీ చర్చిద్దాం అన్ని రికార్డులు తీసుకొని వస్తా అధ్యక్ష నేను మొత్తం రికార్డులు సభలో పెడదాం తప్పు విధమ పట్టించే విధంగా తప్పుడు ఆరోపణలు చేసే విధంగా మాట్లాడుతూ ఎవరు చూసుకుంటూ ఊరుకోరు మీ వాదన ఏందో కమిషన్ ముందలు చెప్పండి ఇవాళ సాయంత్రానికల్లా కోరుకున్నారు కదా మీ నిజాయితీ ఇవాళ సాయంత్రానికల్లా మీకు కమిషన్ చైర్మన్ నియమిస్తాం మా ఉప ముఖ్యమంత్రి గారి అనుమతులు సాయంత్రానికంతా కొత్త చైర్మన్ కూడా అపాయింట్ చేపిస్తా అధ్యక్ష నిన్నమన్న అసెంబ్లీ సమావేశాలలో ఉండి నిర్ణయం తీసుకోలేదు ఎట్లా వారు గుర్తు చేసిరూ విచారణకు కొత్త చైర్మన్ను నియమిస్తా అధ్యక్ష